Hello everyone, welcome back to our channel. ఇవాళ మన టేస్టీ రెసిపీ వచ్చేసి సొరకాయతోటి బర్ఫీని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. చాలా టేస్ట్గా ఉంటుందండి, చేసుకోవడం కూడా చాలా ఈజీ. బోలెడన్ని టిప్స్ని కూడా చూద్దాం. ఈ సొరకాయల్లోనే రౌండ్గా పొడవుగా ఉండేవి ఉంటాయి, అందులో కూడా గింజలు తక్కువగా ఉండే కాయలు ఉంటాయి. ఇలాంటి కాయని తీసుకున్నాము అంటే మనకి లోపల గింజలు అనేవి ఆ పల్పును కూడా వేస్ట్ చేయకుండా అన్నిటిని కూడా చక్కగా వాడుకోవచ్చు. ఇంకా అలాగే ఈ రెసిపీ అయితే మన సబ్స్క్రైబర్ అడిగారండి, సొరకాయతోటి బర్ఫీ చేసి చూపించండి అని చెప్పి. అందుకని ఈరోజు ఈ వీడియోలో పర్ఫెక్ట్ మెజర్మెంట్స్ తోటి చూపించబోతున్నాను. వీడియో చివరి వరకు చూడండి. హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్పిన ప్రతి టిప్ని ఫాలో అవుతూ చేస్తే మీకు కూడా సొరకాయ బర్ఫీ చాలా బాగా వస్తుంది. చూసారు కదా, పీల్ చేసుకున్న తర్వాత దీన్ని ఒక ఫోర్ పీసెస్గా కట్ చేసుకోండి. గ్రేట్ చేసేటప్పుడు వీలుగా ఉంటుంది, అందుకని చిన్న చిన్న పీసెస్గా కట్ చేశాను. ఇంక ఇక్కడ గ్రేటర్కి పెద్ద హోల్స్ ఉంటాయి కదా, పెద్ద హోల్స్ తోటి గ్రేట్ చేసుకోవాలి. చిన్న హోల్స్ తోటి చేసుకున్నారు అంటే మీరు బర్ఫీ రెడీ చేసేటప్పటికి పేస్ట్ లాగా అయిపోతుంది. అందుకని కాస్త పెద్ద హోల్స్ ఉన్న దాంతోనే గ్రేట్ చేసుకోండి. ఇలా గ్రేట్ చేసుకున్న దాన్ని మనం ఫస్ట్ మెజర్ చేసుకోవాలి. మెజర్ చేసుకోవడం వల్ల మనం మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా కరెక్ట్గా వేసుకోవచ్చు. చూసారు కదా, ఈ విధంగా గ్రేట్ చేసుకున్న తర్వాత కప్పు కొలతకు తీసుకోండి. కప్పు కొలత అనుకోండి, అందరికీ అందరిలో కూడా కప్పులు ఉంటాయి కాబట్టి ఈజీగా మెజర్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఈ కప్పుతోటి నాకు రెండు కప్పుల వరకు తురుము అనేది వచ్చింది. ఈ రోజైతే ఈ తురుము నుంచి నీళ్లు కూడా సపరేట్ చేసే పని ఉండదండి. సొరకాయ బర్ఫీకి నీళ్లు తీసేయడం వల్ల సొరకాయ కాస్త మెత్తగా వస్తుంది. నీళ్లు తీయకుండా కనుక చేసినట్టయితే క్రంచీగా చాలా బాగుంటుంది. ఇంక ఇక్కడ చూసారు కదా, సొరకాయ ముక్కలు రెండు కప్పుల వరకు మెజర్ చేసుకున్నాను. అదే కప్పుతోటి మూడు కప్పుల వరకు పాలను తీసుకోండి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని దాంట్లో మూడు కప్పుల పాలను పోసుకోండి. మూడు కప్పుల పాలు అయితే హాఫ్ లీటరు ఫుల్ ఫ్యాట్ ఉన్న మిల్క్ ప్యాకెట్ వస్తుంది కదా, అది మూడు కప్పుల పాలు అవుతాయి. అంటే అర లీటర్ పాలు పడతాయి అన్నమాట. అయితే మనం తీసుకున్న సొరకాయ చిన్నదా పెద్దదా చూసుకొని దాన్ని బట్టి పాలని అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఈరోజు నేను తీసుకున్నది ఒక హాఫ్ కేజీ ఉంటుంది సొరకాయ, దానికి అర లీటర్ పాలను పోసాను. స్టవ్ని హై ఫ్లేమ్ మీద పెట్టుకొని పాలని పొంగు వచ్చేంత వరకు కూడా కలుపుతూ మరగనివ్వండి. ఇలా పొంగు వచ్చినప్పుడు అరచక్క నిమ్మరసంలో దాంట్లో పావుంతు మాత్రమే రసం పడుతుంది. అంటే ఒక ఐదారు చుక్కలు నిమ్మరసాన్ని వేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇలా నిమ్మరసం వేసుకోవడం వల్ల పాలు కొంచెం విరిగి మనకి కోవా కన్సిస్టెన్సీ అనేది వస్తుంది, టేస్ట్ బాగుంటుంది. అందుకని పాలని ఒక ఆరు చుక్కల నిమ్మరసాన్ని వేసి విరక్కొట్టుకోవాలి. స్టవ్ని మాత్రం హై ఫ్లేమ్లోనే ఉంచి కలుపుతూ ఉన్నాము అంటే కొద్దిసేపటికి చూసారు కదా, ఈ విధంగా మనకి కోవాలాగా పాలు అనేవి విరుగుతాయి. అంటే మరీ పెద్ద పెద్ద పీసెస్గా కాకుండా కలుపుతూ ఉన్నాం అనుకోండి, చిన్న చిన్నగా రవ్వలాగా మనకి కోవా అనేది వస్తుంది. ఇంక పంచదార విషయానికి వచ్చినట్టయితే పంచదార మన టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోవచ్చు. ఈరోజు నేనైతే ఒక ముప్పావు కప్పు వరకు పంచదార వేసాను. ఏ కప్పుతోటైతే తురుము మెజర్ చేసుకున్నామో, పాలు వేసుకున్నామో అదే కప్పుతోటి ముప్పావు కప్పు పంచదారని వేసుకోండి. పంచదార వేసుకొని కలుపుతూ పాలని మరగనిస్తే కొద్దిసేపటికి ఈ విధంగా రెడీ అవుతాయి.
ఇప్పుడు ఇందులోకి మనం తురుముకొని కప్పు కొలత పెట్టుకొని ఉన్నాం కదా, ఆ తురుముని ఇందులోకి వేసుకోవడమే. ఇక ఇక్కడి నుంచి కూడా హై ఫ్లేమ్ మీదనే కలుపుకుంటూ ఉండాలి స్టవ్ని. స్టవ్ని ఏమాత్రం కూడా లో ఫ్లేమ్లో పెట్టకండి. లో ఫ్లేమ్లో పెట్టినట్టయితే మన సొరకాయ తురుము అనేది పేస్ట్ లాగా అయిపోతుంది. అందుకని హై ఫ్లేమ్ మీద మాత్రమే పెట్టి కలుపుతూ ఉడకనివ్వండి. అలాగే ఇంకో విషయం ఏంటంటే మనం హై ఫ్లేమ్ మీద పెట్టడం వల్ల మనకి చూడండి ట్రూటీ ఫ్రూటీ క్రంచీగా ఎలా ఉంటాయో మనకి బర్ఫీ రెడీ అయిన తర్వాత కూడా అదే విధంగా ఉంటుందన్నమాట. ఇలా కలుపుతూ కొద్దిసేపటి ఉడకనిచ్చాము అంటే నీళ్ళు అనేవి కాస్త దగ్గర పడతాయి. ఇంకొంచెం నీళ్లు ఉన్నాయి అనుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మీ దగ్గర ఉన్నట్టయితే ఫ్రెష్ క్రీమ్ని కానీ లేకపోతే పాల మీగడని కానీ వేసుకోండి. టూ టేబుల్ స్పూన్ వరకు వేసుకుంటే సరిపోతుంది. ఒకవేళ పాల మీగడ లేదు, పాల పౌడర్ ఉంటే కనుక అదైనా కూడా టూ టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. అలాగే మీకు ఇష్టమైతే కనుక ఫుడ్ కలర్ని కూడా కొంచెం వేసుకోండి. నేనైతే ఇక్కడ కొంచెం గ్రీన్ కలర్ని వేసాను. ఒకవేళ ఫుడ్ కలర్ వద్దు అనుకుంటే కనుక పూర్తిగా ఆప్షనల్, ఇది హ్యాపీగా స్కిప్ చేసేయచ్చు. ఫుడ్ కలర్ వేసి కలుపుతూ కొద్దిసేపు ఉడకనిచ్చాము అంటే ఈ విధంగా గట్టి పడుతుంది. చూసారు కదా, ఈ విధంగా కొంచెం పొడి పొడిలాడుతూ రెడీ అవుతుంది అనుకున్నప్పుడు ఇందులోకి టూ టేబుల్ స్పూన్ వరకు కొబ్బరి పొడిని వేసుకోండి. కొబ్బరి పొడిని వేసుకోవడం వల్ల బర్ఫీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే పావు టీ స్పూన్ వరకు యాలకుల పొడిని వేసుకోండి. యాలకుల పొడి కూడా వేసుకున్నాక అన్నీ బాగా కలిసేట్టుగా ఒకసారి కలుపుకొని ఒక్క నిమిషం పాటు దీన్ని ఉడకనివ్వాలి. ఒక్క నిమిషం ఉడికేటప్పటికి కాస్త పొడి పొడిలాడుతూ రెడీ అవుతుంది. ఈ విధంగా రెడీ అయింది అనుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని మనము ఏ మౌల్డ్లో అయితే వేయాలి అనుకుంటున్నామో ఆ మౌల్డ్కి, ఒకవేళ మౌల్డ్లో బటర్ పేపర్ లేదు అనుకుంటే కొంచెం ఆయిల్నైనా నెయ్యినైనా రాయండి. లేదంటే ఇలా బటర్ పేపర్ ఉన్నట్టయితే బటర్ పేపర్ని వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మనం ప్రిపేర్ చేసుకున్న బర్ఫీ మొత్తాన్ని వేసుకొని నూనె రాసుకున్న గరిటెతోటైనా స్పూన్ తోటైనా కాస్త ఫ్లాట్గా ఉన్నది ఏదైనా తీసుకొని గట్టిగా ఇలా ఫ్రెష్ చేయాలి. అన్ని మూలల్లో కూడా ఈవెన్గా వచ్చేట్టుగా సర్దుకోండి. ఇలా సర్దుకున్న దాన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారేటప్పటికి బర్ఫీ అనేది మనకి ఇంకొంచెం గట్టి పడుతుంది. వేడిగా ఉన్నప్పుడు తిన్నట్టయితే అది మరి ముక్కలాగా అయితే రాదు, మనకి హల్వాలా ఉంటుంది. లేదు కొంచెం బర్ఫీలాగా ముక్కల్లాగా ఉండాలి అనుకుంటే కనుక ట్రేలో వేసుకొని పూర్తిగా చల్లారనివ్వండి. చల్లారేటప్పటికి చూసారు కదా, ఈ విధంగా గట్టి పడుతుంది. ఇప్పుడు బటర్ పేపర్ వేసుకున్నట్టయితే బటర్ పేపర్ని తీసి ప్లేట్లోకి టర్న్ చేసుకుంటే మనకి కేక్ ఎలా అయితే వస్తుందో అలా వస్తుంది. మనకి కావాల్సిన సైజులో కట్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఎంతో చక్కటి బర్ఫీ అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్ కదండి, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో అన్నీ ఇంట్లో ఉండేవాటితోనే ఎంతో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు కదా. ఇంక మనకి నచ్చిన సైజులో దీన్ని ముక్కలుగా కట్ చేసుకోవచ్చు. అలాగే మనకి నచ్చిన డ్రై ఫ్రూట్స్తో దీన్ని గార్నిష్ చేసుకోవచ్చు. మనం చెప్పేంత వరకు కూడా ఎవ్వరికీ తెలియదు మనము సొరకాయతోటి బర్ఫీ చేసాము అనే విషయము. అంత టేస్ట్గా ఉంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇంకా నేనైతే ఇక్కడ బాదంతోటి గార్నిష్ చేస్తూ ఉన్నాను. ఇలా గార్నిష్ చేసిన తర్వాత ఇంటికి వచ్చిన గెస్ట్లకి కానీ, పూజలో ప్రసాదంగా కానీ, లేకపోతే ఇంట్లో స్వీట్ ఏదైనా కావాలి అనుకున్నప్పుడు కానీ చేసి మన ఇంట్లో వాళ్ళకి పెట్టినప్పుడు చాలా అంటే చాలా ఇష్టంగా ఎంజాయ్ చేస్తూ తింటారు. తప్పకుండా ట్రై చేయండి. రెసిపీ చూసారు కదండి, చాలా బాగుంటుంది. మరి ఎందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అదండి వాళ్ళకి రెసిపీ. రెసిపీ మీ అందరికీ నచ్చింది అనుకుంటాను. నచ్చినట్టయితే లైక్ చేయండి. కొత్త వారైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి రెసిపీతో మరలా కలుస్తాము. Thank you for watching.